హీమోడయాలసిస్ మీరు వినే ఉంటారు. అలాగే పెరిటోనియల్ dialysis అని పొట్టలో చేసేటటువంటిది ఇంకొక dialysis ఉంటుంది. ఇది కాకుండా నేచురల్గా చేసుకునే ఇంట్లోనే ఎవరికి ఎవరితో అక్కర్లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా చేసే dialysis మీ బాడీయే చేసుకునేది ఇంటెస్టిషియల్ dialysis అంటారు. ఇంటెస్టైనల్ dialysis అని కూడా అంటారు. అంటే మీ పొట్టలో మీ పేగుల్లో జరిగేటువంటి dialysis. ఇది నేచురల్గా జరుగుతుంది. మీరేం చేయ మీరు చేయాల్సిందల్లా ఈ పొట్టలో హెల్తీ బ్యాక్టీరియా బాగా పెరిగేటట్లు చూసుకోవాలి. సో దీనికోసం మంచి ప్రోబయోటిక్ సప్లిమెంట్స్ వాడుకోవడం హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచనల మేరకు. ఉదాహరణకి లాక్టోబాసిల్లస్ రామ్నోసెస్, బిఫిడోబ్యాక్టీరియము, లాక్టోబాసిల్లస్లో చాలా స్పీసెస్ ఉన్నాయి. అలాగే కిడ్నీ హెల్త్ని ప్రమోట్ చేసే దానికోసం నాలుగు హెల్తీ బ్యాక్టీరియాలు క్రియాటిన్ తగ్గిస్తాయి అనేసి రీసెర్చ్లో ప్రూవ్ అయింది. సో ఇది తీసుకుంటూ అల్లము, వెల్లుల్లి, పసుపు పసుపు తీసుకునేటప్పుడు ఆవు నెయ్యిలో కలిపి కొద్దిగా మిరియాలు కలిపి తీసుకోండి. సో ఈ విధంగా డైట్ని మార్చుకొని, అలాగే పచ్చ అరటికాయలు అరటికాయలు కూర పుష్కలంగా తింటే చాలా అద్భుతంగా మీకు హెల్తీ బ్యాక్టీరియా పెరిగిపోతుంది. యానిమల్ ఫుడ్ని అవాయిడ్ చేసేయండి, యాంటీబయాటిక్స్ని అవాయిడ్ చేసేయండి. అలాగే అంటే అత్యవసరమైతే యాంటీబయాటిక్స్ వాడండి, పెయిన్ కిల్లర్స్ వాడకండి, non steroidal anti inflammatory drugs, gas trouble మాత్రలు పీపీఎస్ అంటారు, ప్రోటాన్ ఇన్హిబిటర్స్ అవి వాడకండి. సో లాక్సేటివ్స్ ఉంటాయి, స్టిమ్యులెంట్ లాక్సేటివ్స్ అనేసి, సో బిస్కోడల్ లాంటివి, ఇవన్నీ కూడా హెల్తీ బ్యాక్టీరియాని చెడగొట్టేస్తాయి. సో వీటి ప్లేస్లో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. సో అవి మీ వైద్యుల పర్యవేక్షణలో హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచన మేరకు వాడుకోగలిగితే హెల్తీ హెల్త్ హెల్త్ అనేది బాగుంటుంది మీ కిడ్నీ పేషెంట్స్కి.